గుడిలో జరిగే ఫాల్గుణ మాసోత్సవాలతోటి ప్రారంభమై అక్కడ విజయరాఘవ నాయకుడు కాంతిమతి అనే ఇద్దరు ఒకరినొకరు చూసుకొని ఒకరినొకరు వాంఛించుకోవటం, ఒకరి కోసం ఒకరు విరహపడటం, వివాహానికి ప్రయత్నాలు చేయటం, వివాహం చేసుకోవటం, ఇది దానిలో ఉన్నటువంటి కథ. అంటే సాధారణ ప్రబంధాల కథ అది. ఆకర్షణ, వాంఛ, శారీరక కోరికలు, తర్వాత విప్రలంభ శృంగారము, సంభోగ శృంగారం, ఇవి చాలా విస్తృతంగా వర్ణించబడ్డాయి. తర్వాత ఈ కావ్యంలో ఉన్న ఇంకొక ప్రత్యేకత ఏమిటంటే అవతారికలోను కథలోనూ కూడా మన్నారు దాసుని అంటే రా ఈ విజయరాఘవ నాయకుణ్ణి రాజగోపాల స్వామి యొక్క అపరావతారంగా వర్ణించడం జరిగింది. అంటే ఆయనే ఇక్కడ ఈ అవతారం ఎత్తాడు అని చెప్పనని చెప్పడం. ఇది ఎందువల్ల జరిగి ఉంటుంది? దానికి రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి ఏమిటంటే ఆ నా విష్ణు పృథివీపతి అని ఒక సామెత ఉన్నది. అంటే రాజు విష్ణువు కానివాడు రాజు కాలేడు, అంటే రాజు సాక్షాత్తు భగవంతుడు.